ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, ఇరవై రూపాయలతో రీఛార్జ్ చేస్తే మీ సిమ్ నాలుగు నెలలు పనిచేస్తుందంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. మీరు ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్ అన్ని కూడా అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. చాలామంది స్మార్ట్ ఫోన్లు వినియోగించే వాళ్ళు డ్యూయల్ సిమ్ కార్డులు వాడుతుంటారు. సాధారణంగా ఒకదాన్ని సాధారణ కాల్స్ కోసం, డేటా కోసం ఉపయోగిస్తున్నారు. మరొకటి అత్యవసర పరిస్థితుల కోసం బ్యాకప్గా ఉంచుతారు. సెకండరీ సిమ్ తరచుగా తక్కువ ఖర్చు, తరచుగా ఉపయోగపడుతుంది కాబట్టి డిస్కనెక్ట్ నివారించడానికి రీఛార్జ్ తప్పనిసరి సరి అవుతుంది. అయితే గత జులైలో రీఛార్జ్ ప్లాన్లో ధరలు పెరుగుదల కారణంగా సెకండరీ సిమ్ రీఛార్జ్ పెద్దగా సవాలుగా మారింది. ఈ సమస్య నుంచి కస్టమర్లను బయటపడేందుకు ట్రాయ్ కొత్త రూల్స్ తీసుకొచ్చిందనమాట. Telecom Regulatory Authority of India TRAI ఈ సెకండరీ సిమ్ యాక్టివ్గా ఉంచేందుకు కొత్త నిబంధనలు తెచ్చింది. ఆ ట్రాయ్ కస్టమర్లు హ్యాండ్ బుక్ ప్రకారం సిమ్ కార్డు తొంభై రోజులు లేదా దాదాపు మూడు నెలల పాటు ఉపయోగించకుంటే అది డియాక్టివ్ చేయబడుతున్నట్లుగా పరిగణించబడుతుంది. ఒక సిమ్ తొంభై రోజుల పాటు వాడకుండా ఉండి ఇంకా ప్రీపెయిడ్ బ్యాలెన్స్ కలిగి ఉంటే దాన్ని యాక్టివేషన్ అదనంగా ముప్పై రోజుల పాటు పొడిగిస్తారు. బ్యాలెన్స్ సరిపోకపోతే సిమ్ డియాక్టివేట్ చేయబడుతుంది. ఇన్కమింగ్, అవుట్గోయింగ్ కాల్స్, ఇక ఇంటర్నెట్ డిస్కనెక్ట్ అవుతుంది. ఒకసారి డియాక్టివేట్ చేసిన తర్వాత ఆ సిమ్ కొత్త వారికి కేటాయించడం జరుగుతుందన్నమాట. జియో కస్టమర్లకు మూడు నెలల వరకు కూడా వాడకుండా ఉంచిన రెండో సిమ్ను మూడు నెలల పాటు యాక్టివేట్గా ఉంటుంది. ఆ తర్వాత రీయాక్టివేషన్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఇది రీఛార్జ్ ప్లాన్ బట్టి వర్తిస్తుంది. ఇక ఎయిర్టెల్ సిమ్ కార్డులు కూడా జియో మాదిరిగానే రీఛార్జ్ చేయకుండా, అంటే వాడకుండా తొంభై రోజులు వ్యాలిడిటీ ఉంటుంది. అయితే అదనంగా పదిహేను గ్రేస్ పీరియడ్ ఉంటుందన్నమాట. ఆ తర్వాత కూడా రీఛార్జ్ చేయకపోతే సిమ్ డియాక్టివేట్ అయితే అయిపోతుందన్నమాట. ఇక వొడాఫోన్ ఐడియా సంబంధించి కూడా ఇదే మూడు నెలల సిమ్ వ్యాలిడిటీ అయితే ఉంటుంది. ఆ తర్వాత మినిమం నలభై రూపాయలతో రీఛార్జ్ చేయాల్సి ఉంటుందన్నమాట. బిఎస్ఎన్ఎల్ సిమ్ ఇక నూట ఎనభై రోజుల వరకు యూజ్ చేయకుండా యాక్టివ్గానే ఉంటుంది. ఎక్కువ కాలం సిమ్ యాక్టివేట్గా ఉండాలనుకున్న వారికి కూడా ఇది మంచి ఆప్షన్ అనమాట. రెండు వేల ఇరవై నాలుగు జులైలో రీఛార్జ్ ప్లాన్ ధరల్లో పెరుగుదల కారణంగా సెకండరీ సిమ్ను రీఛార్జ్ పెద్దగా సవాలుగా మారింది. ఈ సమస్య నుంచి కస్టమర్లు బయటపడేందుకు ట్రాయ్ కొత్త రూల్స్ తెచ్చింది. ట్రాయ్ కస్టమర్లకు హ్యాండ్ బుక్ ప్రకారం సిమ్ కార్డు తొంభై రోజుల దాదాపు మూడు నెలల పాటు ఉపయోగించుకుంటే అది డియాక్టివ్ చేయబడుతుందని ప్రకటించబడుతుంది.